హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, shukravaram niyamalu ఇంకో నియమం ఇది. అంటే సింపుల్ అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్తో చేసుకోవచ్చు. శుక్రవారం ఈవినింగ్ చేసుకోవాల్సిన నియమం ఇది. కాబట్టి మీరు ఇప్పుడు చూసినా కూడా ఈ రోజు ఈవినింగ్ కూడా చేయొచ్చు దీన్ని. అయితే ఏంటి అంటే, ఒక గ్లాసులో, గాజు గ్లాసులో నీళ్లు తీసుకోండి. అంటే క్లియర్గా ఉన్న తాగే నీటినే తీసుకోండి. అందులోకి కొద్దిగా రాళ్ళుప్పును వేయాలి, గల్లుప్పు అంటాం కదా, దాన్ని కొద్దిగా వేయాలి. తదుపరి ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే జీలకర్ర. కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని బాగా కలిపేయండి. కలిపేసి వాటిని ఇంటి ముందు అయితే చల్లాలండి, అంటే చిమికించాలి. ఇంట్లోపల కాదు, ఇంటి ముందు గడప ముందర అయితే దాన్ని చిమికించినట్టయితే లక్ష్మి మంచిగా అట్రాక్ట్ అయ్యి మీ ఇంట్లో రావడానికి, అంటే మీ ఇంట్లో వచ్చిన లక్ష్మి అలాగే నిలవడానికి కూడా ప్రయత్నిస్తుంది అనమాట. కాబట్టి ఇలా చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.